వంద పతంగిలు అన్న, వంద పేపర్ పతంగిలు, చేప పతంగిలు, చేతులు గీతులు అన్నీ కోసుకొని నీకు.
వంద కొంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తామండి ధూల్పేటకి. ఇద్దరు పిల్లలు, ఒక ఐదు డజన్ల పతంగులు, మాంజా.
పిల్లల్ని తీసుకొని వచ్చిర్రు.
అవునవునండి, తప్పకుండా. ఇంకా అన్నీ కావాల్సినవి హారన్, మాంజా అండ్ ఇది వచ్చేసి నైట్ కైట్ అన్నీ కూడా.
బాగా ఎంకరేజ్ చేస్తారా పిల్లల్ని?
తప్పదు కదా, అన్నిట్లో ఉండాలి, స్టడీస్లో ఉండాలి, ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ దానిలో ఉండాలి.
ఓకే
అందుకనే ఫెస్టివల్ని రేపటి నుంచి హాలిడేస్ కాబట్టి ఇద్దరు హాస్టల్లో ఉంటారు, inter first year seventh, so let them enjoy.
okay. So ఈ టైం అయినా వాళ్ళతో మంచిగా స్పెండ్ చేద్దామని క్వాలిటీ టైం.
అవునండి, అవును అవును, చాలా రష్ ఉంది, అయినా కూడా ఇంత ట్రాఫిక్లో రావాల్సి వచ్చింది.
ఓకే, ఎక్కడి నుండి వచ్చారు మీరు?
నేను బీరంగూడ నుండి వచ్చానండి.
మీరంగూడ. ఓకే, మరి ఎంత పడ్డాయి ఇవన్నీ కూడా?
యా, three thousand minimum, three thousand పడుతున్నాయి.
ఎన్ని three thousand పడుతుంది. ఓకే, వాళ్ళ కోసం అంతా చేస్తున్నారు.
అవునవును.
देखो भाई, अच्छा एंजॉय करते हैं भाई। साल में एक बार पतंग पिलाने आते हैं, धूलपेट को आते हैं हम ना। हम ना देखो तीन सौ रुपये के लिए देखो पेपर के पतंग।
ఓ రస్సీ, క్యా రస్సీ యూజ్ కర్ రहे आप?
हम ना तागे का मांझा यूज़ करते हैं भाई। यहाँ नहीं नहीं, चाइना मांझा अच्छा नहीं रह रहा हो, लोगों को तकलीफ हो जा रही, काटने में मज़ा आता लोगों की।
చైనా మాంజా యూజ్ కర్ రहे कोई? काटने में मजा आता।
आओ।
ఎదురుగుట్ట అన్న.
జైతిరుగుట్ట.
జయదేర్గుట్ట నుంచి ఇక్కడికి వచ్చిరా? దూరమే కదా జరా.
దూరం అయితే వచ్చినాం అన్న పతంగుల గురించి.
పతంగుల గురించి వచ్చినావా? ఎవ్రీ ఇయర్ వస్తావా?
ఎవ్రీ ఇయర్ వస్తా.
ఓకే, ఎన్ని పతంగులు కొంటావు మరి?
కొంటాం, మినిమం ఎక్కువనే కొంటాం.
వంద పతంగిలు అన్న, వంద పేపర్ పతంగిలు, చేప పతంగిలు.
వంద కొంటారా? అంతేనా? వంద అంటే ఎక్కువ అయిపోతాయి ఇక.
ఎక్కువ అయిపోతే పదహారు వందలు ఉందన్న వంద పేపర్ పతంగిలు కొనాలి ఇక పక్క.
అంతేనా? అంటే పదహారు వందలు పెడితే వంద వస్తాయి అన్నట. తీసేసుకుంటారు, హండ్రెడ్ తీసేసుకుంటారు. ఏమన్నా ఓకే, ఏమన్నా మిగిలిపోతాయా మీకు, లేకపోతే ఇంకా తక్కువ అవుతాయా?
తీసేసుకున్నాం, మా వాళ్ళు ఆల్రెడీ ఆడున్నారు, ఇంకా మేము పోవడమే.
ఏ మిగిలిన తక్కువ అయితే అన్న.
అంతే, ఇంకా తక్కువ అవుతాయా? ఎట్లా ఎంజాయ్ చేస్తారు మరి ఎవ్రీ ఇయర్?
ఇక సంక్రాంతి వచ్చిందంటే బాయ్స్కి ఎట్లుంటా అన్న, అట్లనే ఇక.
ఏం గుర్తొస్తుంది?
ఏం పతంగిలే ఇంకేం అంతే అన్న.
అంతేనా? దారం మంచిది వాడుతున్నారా?
చేతులు గీతులు అన్నీ కోసుకొని నీకు
ఏ చూపెట్టు, పోసుకోపోయింది కదా ఇంతగానం దారానికే.
అన్నీ కోసుకోతాయి.
ఇప్పుడే అయిందా అది?
మొన్నటి నుంచి లేపుతూనే ఉన్నాం, ఎప్పటి నుంచో లేపుతూనే ఉన్నాం, కోసుకోతూనే ఉన్నాయి.
మరి ఏం జాగ్రత్తలు ఏం తీసుకోవా? ఎందుకట్లా టేప్ టేపు మించలు తెగిపోయిందా?
టేప్ వేసుకుంటాం, అయినా నడవదు టేప్.
ఏం దారం అది తెగిపోయేంత? ఎంత మాంజానా? కానీ ఇబ్బంది అవుతుంది కదా మరి వాళ్ళకన్నా తెగి పడితే.
ఇబ్బంది అవుతుంది అన్న.
మరి మీరే వాడొద్దని చెప్పాలి కానీ మీరే వాడితే ఎట్లా చెప్పు?
వాడదంటే ఇంక ఏం చేస్తా?
ఇక అందరు వాడుతుర్రు, అందరు లెక్క మీరు.